సహజమైన నటనకు తానో చిరునామా. ఎప్పుడూ మోములో చెదరని చిరునవ్వు ఆమె సొంతం. ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగల అరుదైన నటీమణి ఆమె. తనదైన నటనతో చూడగానే ఆకట్టుకునే అందంతో 80వ దశకంలో సినీ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న నటీమణి sumalatha గారు. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళంలో కలిపి 200కు పైగా సినిమాల్లో నటించిన sumalatha గారు అద్భుతమైన పాత్రలో నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఎక్స్పోజింగ్ కి దూరంగా పెర్ఫార్మెన్స్ కు దగ్గరగా ఉండే పాత్రలో తన నటనతో వెండితెరకు నిండుదనాన్ని, హుందాతనాన్ని తీసుకువచ్చిన sumalatha గారి జీవితంలో అత్యంత ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది sumalatha గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. sumalatha గారు 1963 ఆగస్టు 27న చెన్నైలో మదన్ మోహన్ గారు రూపాగార్ల దంపతులకు జన్మించారు. sumalatha గారి తల్లిదండ్రులకు మొత్తం 5గురు సంతానం. sumalatha గారికి 2 అక్కలు, ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. ఆమె తల్లిదండ్రులు గుంటూరుకు చెందినవారు. చాలా కాలం పాటు గుంటూరులోనే చదువుకున్న sumalatha గారు స్వచ్ఛమైన అచ్చ తెలుగు అమ్మాయని చెప్పొచ్చు. ఆమె తండ్రి ప్రఖ్యాత ఎల్వి ప్రసాద్ స్టూడియోస్ లో స్పెషల్ ఎఫెక్ట్ నిపుణుడిగా పనిచేసేవారు. ఆయన ఆ రోజుల్లోనే లండన్ లో స్పెషల్ ఎఫెక్ట్ లో శిక్షణ తీసుకున్న ఏకైక భారతీయ నిపుణుడు కావడంతో ఎల్వి ప్రసాద్ స్టూడియోస్ వారు మొదట ఆయనకు చెన్నైలో, ఆ తర్వాత ముంబైలో పోస్టింగ్ ఇచ్చారు. ఆయన చెన్నైలో ఉద్యోగం చేస్తున్న సమయంలోనే sumalatha గారు జన్మించారు. ఆ తర్వాత ముంబై వెళ్లారు sumalatha గారి కుటుంబం. ఆమెకు కేవలం 7 ఏళ్ల వయసులోనే ఆమె తండ్రి అనారోగ్యం కారణాలతో మరణించడంతో ఒక్కసారిగా ఎన్నో ఇబ్బందులు పాలయ్యారు ఆమె కుటుంబం. అయినా కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో తన 5గురు సంతానాన్ని పెంచి పెద్ద చేశారు sumalatha గారి తల్లి. ఇక ఆ తర్వాత వారి కుటుంబం గుంటూరుకు తరలి వచ్చేశారు. గుంటూరులో సెయింట్ జోసెఫ్ లో తన విద్యను కొనసాగించిన sumalatha గారు ఆమెకు 15 సంవత్సరాల వయసులోనే అందాల పోటీలో పాల్గొని విజేతగా నిలిచారు. ప్రఖ్యాత హీరోయిన్ జమున గారు ఆ పోటీలో న్యాయ నిర్ణేతగా విచ్చేశారు. ఆమె sumalatha గారికి థమ్స్ అప్ బ్యూటీ కాంటెస్ట్ విజేతకిచ్చే కిరీటాన్ని పెట్టి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, సినిమాలకు వచ్చి పెద్ద హీరోయిన్ అవ్వాలని ఆశీర్వదించారు. ఆ తర్వాత రోజు అప్పట్లో వచ్చే వనితా మ్యాగజైన్ కవర్ పేజీపై అందాల పోటీ విజేతగా sumalatha గారి ఫోటో ప్రింట్ అవ్వడంతో ఆ ఫోటో చూసిన ప్రఖ్యాత నిర్మాత టి రామానాయుడు గారు సురేష్ ప్రొడక్షన్స్ ఆఫీస్ నుంచి sumalatha గారి ఇంటి అడ్రస్ కనుక్కొని సినిమాలోకి వచ్చే ఆసక్తి ఉంటే నేను ప్రోత్సహిస్తాను అంటూ ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ చదివిన sumalatha గారి తల్లి తన బంధువులతో చర్చించారు. అయితే అందరూ కూడా సినిమాలోకి పంపించడం మంచిది కాదని వారించారు. అందులోనూ sumalatha గారు అప్పటికే ఎంతో బాగా చదివేవారు. ఆమె ఖచ్చితంగా ఐఏఎస్ లాంటి పెద్ద పోస్టు కానీ లేక అప్పటికే మంచి హైట్ ఉండడంతో ఐపీఎస్ గాని అవ్వాలని భావించేవారు ఆమె బంధువులు. 10th క్లాసులో తెలుగు, హిందీ సబ్జెక్ట్స్లో స్టేట్ టాపర్గా కూడా నిలిచారు ఆమె. అయితే కొంతమంది సన్నిహితులు మాత్రం సినిమాలోకి వస్తే ఎంతో మంచి గుర్తింపు వస్తుందని ప్రోత్సహించారు. sumalatha గారు మనసులో మాత్రం సినిమాల్లో చేయడానికి ఒప్పుకోవడానికి ఒకే ఒక్క కారణం ఉంది. అది కమల్ హాసన్ గారిని చూడడం కోసం. చిన్నప్పటి నుంచి కమల్ హాసన్ గారు అంటే విపరీతమైన ఇష్టం, ఆరాధన ఉండేది sumalatha గారికి. సినిమాలోకి వెళ్తే ఆయన కలిసే అవకాశం వస్తుందని ఏదో ఒక సినిమాలో నటించి ఆయన కలిసి వచ్చేద్దామనుకున్నారు ఆమె. మొత్తం మీద ఎన్నో ఆలోచనల తర్వాత రామానాయుడు గారి బ్యానర్లో సినిమా చేయడానికి 1979లో తనకు కేవలం 15 సంవత్సరాల వయసులో అంగీకరించారు ఆమె. ఆ సినిమాకు గాను అడ్వాన్సుగా రామానాయుడు గారి చేతుల మీదుగా 1001 రూపాయలను అందుకుని తన తల్లికి ఆ మొత్తాన్ని అందించేశారు. అయితే రామానాయుడు గారు తీయబోయే సినిమా ఆలస్యమవుతూ ఉండడంతో ఈ లోపే వేరే సినిమాలు అవకాశం వచ్చాయి. అలా తమిళ్లో 1979 అక్టోబర్ 19న రిలీజ్ అయిన సినిమా తిసేమారి పరీకల్ అనే సినిమాలో ప్రముఖ నటులు శరత్ బాబు గారికి జంటగా తొలిసారి తెరపై హీరోయిన్గా కనిపించారు sumalatha గారు. తొలి చిత్రంతోనే ఉత్తమ తెలుగు చిత్ర నటిగా అవార్డును కూడా గెలుచుకున్నారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. తన తొలి సినిమా గాను ఆ రోజుల్లోనే తన తొలి సంపాదనగా 15,000 రూపాయలు అందుకున్నారు ఆమె. తెలుగులో సూపర్ స్టార్ కృష్ణ గారు, శ్రీదేవి గారు జంటగా 1979లో రిలీజ్ అయిన సమాజానికి సవాల్ అనే సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారికి చెల్లెలిగా నటించారు ఆమె. ఆ సినిమా పూజా కార్యక్రమానికి sumalatha గారు కూడా హాజరయ్యారు. అక్కడ sumalatha గారిని చూసిన ఎంతో మంది సినిమా ప్రముఖులు అమ్మాయి ఎవరు, చాలా అందంగా ఉంది అని మాట్లాడుకోవడమే కాకుండా తమ సినిమాలో హీరోయిన్గా నటిస్తారా అని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. సమాజానికి సవాల్ సినిమా నిర్మాత వెంకన్న బాబు గారు sumalatha గారితో, నువ్వెంత బాగా చదువుకున్నా కూడా నీకు వచ్చే గుర్తింపు పరిమితంగానే ఉంటుంది, కానీ సినిమాలో అయితే నువ్వు ఎంతో సాధించొచ్చు అని చెప్పడంతో అప్పటి నుంచి ఇక సినిమాలే నా జీవితం అని ఫిక్స్ అయ్యారు sumalatha గారు. సినీ కెరియర్ ప్రారంభంలోనే 1980లో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారితో రవిచంద్ర అనే సినిమా ద్వారా హీరోయిన్గా కన్నడ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆమె తన రెండవ చిత్రంలోనే సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో తమిళంలో మొరట్టు కలై అనే సినిమాలో నటించారు. అలా వరుస సినిమా అవకాశాలతో వెనుతిరిగి చూసుకునే అవకాశం కూడా రాలేదు sumalatha గారికి. తన తరంలో మొత్తం అన్ని ప్రధాన భారతీయ భాషల్లో టాప్ హీరోలు అందరితో కలిసి నటించిన sumalatha గారు తెలుగులో మంచి గుర్తింపు తీసుకువచ్చిన సినిమా మాత్రం చిరంజీవి గారితో నటించిన శుభలేఖ సినిమా అని చెప్పాలి. ఆ తర్వాత చిరంజీవి గారి హీరోగా నటించిన ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఆలయ శిఖరం, ఖైదీ, అగ్నిగుండం, చట్టంతో పోరాటం, వేట, రాక్షసుడు, పసివాడి ప్రాణం, స్వయం కృషి, గ్యాంగ్ లీడర్, శ్రీమంజునాథ లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో చిరంజీవి గారికి కాంబినేషన్ గా నటించారు sumalatha గారు. అంతేకాకుండా అప్పటి టాప్ హీరోలు అక్కినేని నాగేశ్వరరావు గారు, rebel star Krishnamraju, super star Krishna, Shobhan Babu గారు, నందమూరి బాలకృష్ణ గారు, రాజేంద్ర ప్రసాద్, రాజశేఖర్ ఇలా అప్పటి టాప్ హీరోల అందరితో నటించిన sumalatha గారికి అంబరీష్ గారితో పెళ్లి తర్వాత కేవలం తన కుటుంబానికి, కుమారుడికే ప్రాధాన్యమిచ్చిన sumalatha గారు సినిమాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. అయితే పెళ్లి విషయం గురించి మాట్లాడుతూ, నేను ఒక షూటింగ్ లో ఉన్నాను, డెలివరీకి స్ట్రెచ్చర్ పై పెట్టి సుహాసిని డాక్టర్, నేను స్ట్రెచ్చర్ లో ఉంటాను, హాసిని నేను అంబరీష్ పెళ్లి చేసుకోబోతున్నాం అని సడన్ గా అన్నాను. అలా అన్న వెంటనే తను స్ట్రెచ్చర్ వదిలేసింది. ఏంటి ఇది నిజమేనా అని తర్వాత పక్కనే కూర్చోబెట్టి, నీకేమైనా పిచ్చా, అసలు నువ్వేమనుకుంటున్నావు, తన్నే నువ్వు హ్యాండిల్ చేయగలవా, నువ్వింత సాఫ్ట్, నువ్వింత బుక్స్ చదువుతూ ఉంటావు, అతనేమో వేరే పర్సనాలిటీ నీకు తెలియదు, అది ఇది అని చెప్పింది. ఆ తర్వాత జరిగిపోయాక ఎప్పుడో 15 సంవత్సరాల తర్వాత మా ఆయనకు ఈ విషయం చెప్పాను, ఇలా అంది అని. అయితే ఒకసారి ఆమెను మా ఇంటికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని పట్టుకుని మా ఆయన అడిగారు, ఏం తప్పు చేశానమ్మా నేను, నీకు ఏ ద్రోహం చేశానమ్మా అని. అప్పుడు అంతా నవ్వుకున్నాం. తన ఉద్దేశంలో అంబరీష్ గారు ఎక్స్ట్రావర్ట్, నేను చాలా ఇంట్రావర్ట్ గా ఉంటాను, మేమిద్దరం కూడా నార్త్ పోల్ సౌత్ పోల్ లా ఉంటాం అంటూ చెప్పుకొచ్చారు. ఇక 2018 డిసెంబర్ 24న అంబరీష్ గారు మరణించారు. అప్పుడు తన భర్తను కోల్పోయిన sumalatha గారి కన్నీరును ఆపడం ఎవరి తరం కాలేదు. sumalatha అంబరీష్ గారి కుమారుడు అభిషేక్ అంబరీష్ కూడా కన్నడ ఇండస్ట్రీలో స్టార్ నటుడుగా గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్ గా sumalatha గారి కుమారుడు అభిషేక్ ఎంగేజ్మెంట్ తను ప్రేమించిన ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ అబీబా బిడాపాతో ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా వీరి నిశ్చితార్థం జరిగింది. ఇక sumalatha గారి అబ్బాయి కన్నడ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి హీరోగా రాణిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా sumalatha గారు మరెన్నో గొప్ప విజయాలు సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.